Hi friends, welcome to Nihali Spoken English. Friends, మీరు చూస్తున్నారు మన Nihali Spoken English 110 బుక్స్ ప్యాక్ను చూస్తున్నారు. So Nihali Spoken English 110 books pack తీసుకున్నట్లయితే మీకు 110 బుక్లు వస్తాయండి. సో 5000 రూపీస్ అవుతుంది, 5000 రూపాయలు అవుతుంది. సో అట్లాగే మీరు Nihali Spoken English 64 GB SanDisk 2 in 1 pen drive తీసుకున్నట్లయితే, ఇది సి టైప్ పెన్ డ్రైవ్. ఈ పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే మీకు కేవలం 2500 రూపీస్ అవుతుంది. సో అట్లాగే మీరేంటంటే బుక్స్ ఒకసారి, పెన్ డ్రైవ్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటే మీకు 7500 రూపీస్ అవుతుందండి. సో అలా లేకుండా రెండింటిని కలిపి ఒకేసారి తీసుకున్నట్లయితే మనం టోటల్ ప్యాక్ అంటాం. ఈ టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు కేవలం 6000 రూపీస్కే రావడం జరుగుతుంది. సో ఇక లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసేసుకొని, ఇప్పుడు కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. ఈ కొత్త బ్యాచ్లో అందరూ కూడా జాయిన్ అవ్వండి. సో తెలుసు కదా, నా సెల్ నెంబర్ వచ్చేసి 7075793719. ఈ నెంబర్ కాల్ చేసేసి బుక్స్ ప్యాక్ను ఆర్డర్ చేసేసుకొని ఈ కొత్త బ్యాచ్లో అందరూ కూడా జాయిన్ అవ్వండి. సో డైలీ 4 లైవ్ క్లాసులు ఉంటాయి కాబట్టి ఎవరు మిస్ అవ్వకండి. Thank you friends.